Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. లోక్సభలో ఈరోజు జరిగిన తతంగం మొత్తం చూస్తూ ఉంటే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ అంటే అప్పుడు బాబా అంబేద్కర్ మహానుభావుడు ఆయన రాసిన రాజ్యాంగంలో ఇంత అవినీతి ఉంటుంది, ఇంత రాజకీయ నేతలు ఇంత అవినీతి చేస్తారనే ఉద్దేశం ఆయనకు అప్పట్లో లేదు. ఎందుకంటే ఇంత కరప్టెడ్ ఉండదు అనే ఉద్దేశంతో తెల్లదొరల కంటే ఈ నల్లదొరలే ఎక్కువ అవుతారు, విపరీతమైన కరప్షన్ అవుతారని చెప్పి ఆయన అప్పట్లో ఆ మహానుభావుడు భావించలేదు. దానివల్ల రాజ్యాంగం ఆ విధంగానే రాసుకుని వచ్చారు. ఈరోజు రాజ్యాంగ సవరణకు నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టారు. అంటే దీని వెనకల ఒక నాలుగు నెలల కిందటనే ఇది బీజం పడింది. ఇది మనం గత వీడియోలో కూడా చెప్పుకొని వచ్చాం. సోము వీర్రాజుని ఎమ్మెల్సీ చేయడంలో ఉండే ఆంతర్యం ఏమిటి అనేది మనం గత వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. మూడు స్పెషల్ ఫ్లైట్లలో వచ్చి అప్పటికప్పుడు సోము వీర్రాజు పేరు ప్రకటించి ఒక ఎమ్మెల్సీగా సోము వీర్రాజును కూర్చోబెట్టినప్పుడే ఆంధ్రప్రదేశ్ను బిజెపి కబళించబోతా ఉంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. అప్పట్లోనే మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అప్పుడు అందరూ మన వీడియోలు చూస్తే చాలా కామెడీగా తీసుకున్నారు. ఇప్పుడు అదే నిరూపణకు నూట ముప్పై రాజ్యాంగ సవరణకు అది ఒక మచ్చు తునకగా నిదర్శనంగా నిలబడింది. ముప్పై రోజులు పైచిలుకు జైల్లో ఉన్నవారికి అటు సీఎం కానీ మంత్రులు కానీ ఎవరికి కానీ ముప్పై ఒకటవ తారీఖు ముప్పై ఒకటవ రోజు రాజ్యాంగ పరంగా పదవి కోల్పోతారని చెప్పే ఒక చట్ట సవరణ తీసుకొని వచ్చారు. అంటే ఇది టోటల్ మీద బిగ్ స్కెచ్ ఏంటంటే, నితీష్ కుమార్ బీహార్లో ఎలక్షన్స్ ఉంది, తర్వాత అతను ఏం గేమ్ చేంజర్ కాకుండా, చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ కాకుండా అందరినీ తొక్కిపెట్టే విధానానికి నరేంద్ర మోడీ అమిత్ షా గారు ఆడిన బిగ్ గేమే ఈ నూట ముప్పై రాజ్యాంగ సవరణ. అది కూడా ఎవరు చెప్పింది? కాంగ్రెస్ సీనియర్ నేత వేణుగోపాల్ గారు చెప్పుకొని వచ్చారు. ఇది టోటల్ పెద్ద స్కెచ్, భారీ స్కెచ్ ఇది. ఇటు జగన్ కానీ, ఇటు చంద్రబాబు కానీ, ఇటు నితీష్ కుమార్, జగన్ కానీ చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ పైన కూడా ఇటీవల ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు ఒక కేసు ఇచ్చేశారు, కోర్టులో లేవనెత్తారు. వీళ్ళందరినీ గుప్పెట్లో పెట్టుకుంటారు. ముప్పై రోజులు జైలు శిక్ష అనుభవించారంటే పదవి నుంచి ఆల్మోస్ట్ ఆల్ తొలగిపోయినట్టే అవుద్ది. తర్వాత వీళ్ళు చేయబోయే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఏంటంటే, అందరూ బెయిల్ పైనే ఉన్నారు. జగన్ బెయిల్ పైనే ఉన్నాడు, చంద్రబాబు నాయుడు బెయిల్ పైనే ఉన్నాడు, రేవంత్ రెడ్డి కూడా బెయిల్ పైనే ఉన్నాడు. ఇటు ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడు మిగిలి ఉన్నాడు. అతన్ని కూడా మ్యాక్సిమం లోపలికి పంపిస్తారు బీజేపీ వాళ్ళు, దాంట్లో నో డౌటు. పంపించేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అనిశ్చితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా సోము వీర్రాజును ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టబోతారు అతి త్వరలో. జరగబోయేది ఏంటంటే బీజేపీ అనేది ప్రాంతీయ పార్టీలను బతకనివ్వదు. కాంగ్రెస్ పార్టీ కూడా అదే ధోరణిలో ఉండింది, దాని తర్వాత బీజేపీ కూడా అదే ధోరణిలో వచ్చింది. ఎందుకంటే జగను ఉన్నాడు, పవను ఉన్నాడు, చంద్రబాబు ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు. అంటే ఇటు ఆంధ్ర తెలంగాణ ఒకటేసారి కలిపి దెబ్బ వేయబోతా ఉన్నారు. ఆ దెబ్బ వేసిన తర్వాత రెండు ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో కూడా డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల అవినీతి చిట్టా కేంద్ర ఇంటెలిజెన్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ డెబ్బై ఐదు మందిని టేక్ ఓవర్ చేస్తారు, పదకొండు మంది వైసీపీని టేక్ ఓవర్ చేస్తారు, ఇటు బీజేపీలో ఉండే ఆరేడు మంది ఎమ్మెల్యేలను టేక్ ఓవర్ చేస్తారు. మొత్తం మీద వందతో రూలింగ్ సోము వీర్రాజును ముఖ్యమంత్రి చేయబోతా ఉన్నారు. ఇది మోడీ బిగ్ స్కెచ్. ఖచ్చితంగా సీనియర్ ఎనలిస్టుల మనోభావాలు కూడా ఇదే విధంగా వెల్లబరుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ను బీజేపీ కబళించబోతా ఉంది, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్.